Hi friends, welcome to D K online academy. మనం గత వీడియోలో ఉష్ణమండల అడవుల గురించి అంటే రెండు రకాల రెండు రకాలని చెప్పుకున్నాం. సతతహరిత అడవులు, ఆకురాల్చు అడవులు. మరి సతతహరిత అడవులు ఎక్కడ అనుకుంటున్నాం మనం? భూమధ్య రేఖ ప్రాంతంలో ఏ అయితే ఏరియా ఉందో ఆ ఏరియా ప్రాంతంలో ఉష్ణమండల సతతహరిత అడవులు ఉంటే, తర్వాత ఉష్ణమండల ఆకురాల్చు అడవులు తీసుకున్నట్లయితే అవి ఎక్కడున్నాయి మరి? మనకి భారతదేశంలో ఎక్కువ ప్రాంతం, భారతదేశంలో ఎక్కువ ప్రాంతం, తర్వాత మధ్య అమెరికా, తర్వాత ఆస్ట్రేలియా ఉత్తర ప్రాంతంలో ఉన్నాయని తెలుసుకున్నాం. మరి ఈరోజు మనం తర్వాత సమశీతోష్ణ సతత హరిత అడవుల గురించి తెలుసుకుందాం. ఇవి ఎక్కడున్నాయో ఒకసారి తీసుకున్నట్లయితే మధ్య అక్షాంశాలు, మధ్య అక్షాంశాలు అంటే ఈ కర్కట రేఖ, మకర రేఖ ఉన్న ప్రాంతాల్లో మనకి సమశీతోష్ణ సతత హరిత అడవులు ఉన్నాయి. మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఖండాల తూర్పు అంచులు, తూర్పు అంటే మనకు ఇటు ఇటువైపు వస్తుంది. ఖండాల తూర్పు అంచులు అంటే తూర్పు వైపు భాగం తీసుకున్నట్లయితే మరి ఏమేమి వచ్చినాయి ఇక్కడ? ఆగ్నేయ అమెరికా అంటున్నాడు. ఇగో ఇక్కడ ఆగ్నేయ అమెరికా, తర్వాత అదేవిధంగా దక్షిణ చైనా, దక్షిణ చైనా, తర్వాత అదేవిధంగా ఆగ్నేయ బ్రెజిల్, ఆగ్నేయ బ్రెజిల్ ఈ ప్రాంతాల్లో అంటే ఖండాల యొక్క తూర్పు అంచులలో మనకి సమశీతోష్ణ సతత హరిత అడవులు ఉన్నాయి. సమశీతోష్ణ ఆకురాల్చే అడవులు తీసుకున్నట్లయితే మరింత ఉన్నత అక్షాంశాలు అంటే దాదాపు అరవై ఆరున్నర డిగ్రీల వద్ద, అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల వద్ద ఉన్నాయి. ఇవి తీసుకున్నట్లయితే చైనా ప్రాంతం ఒకటి, చైనా ఇక్కడ, తర్వాత అదేవిధంగా న్యూజిలాండ్, న్యూజిలాండ్ తీసుకున్నట్లయితే మనకి ఇగో ఇక్కడ అరవై ఆరున్నర డిగ్రీల వద్దనే ఉంటుంది ఇది కూడా. తర్వాత పశ్చిమ యూరప్ ప్రాంతాల్లో, ఇక్కడ పైన ప్రాంతం పశ్చిమ యూరప్ ఏదైతే ఉందో ఈ ప్రాంతాలలో మనకి ఈ యొక్క సమశీతోష్ణ ఆకురాల్చే అడవులు అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే సమశీతోష్ణ సతత హరిత అడవులు వీటి గురించి మనం ఎక్కడున్నాయో తెలుసుకుందాం. మరి ఈ వీటి గురించి స్పెషలైజేషన్ ఏంటంటే గట్టి కలప, మెత్తటి కలపనిచ్చే చెట్ల రకాలు ఈ సమశీతోష్ణ సతత హరిత అడవుల్లో పెరుగుతాయి. వాటికి ఉదాహరణ oak, pine, Nilgiri, oak and pine and Nilgiri చెట్లు ఇక్కడ పెరుగుతాయి. నెక్స్ట్ సమశీతోష్ణ ఆకురాల్చు అడవులను తీసుకున్నట్లయితే ఇవి ఏమంటున్నా ఉన్నత అక్షాంశాల వద్ద ఉంటాయి. మరి ముఖ్యంగా ఇక్కడ వీటికి సంబంధించి ఓక్, యాష్, బీచ్, బిర్చ్ లాంటి చెట్లు ఇక్కడ పెరుగుతాయి. ఓకేనా, ఈ చెట్ల గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇవన్నీ కామన్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ అడవి కోళ్ళు ఉంటాయని చెప్తున్నాడు. ఇది సమశీతోష్ణ ఆకురాల్చు అడవులకు సంబంధించిన ముఖ్యమైన విషయం. Thank you friends, thank you so much.